ఇది తీసుకుని
చెప్పండి.
ఆళ్వార్ తిరునగర్లో ఆళ్వార్ తిరునగర్లో చతుర్వేది మంగళంలో పెరియనంబి గారి యొక్క సన్నిధానం ఉంది.
భవిష్యగాచ్
ఆ పెరియనంబి గారు ఎంత గొప్పవారు అంటే రామానుజుల వారికి సమాశ్రయణం చేసిన ఆచార్యులు. రెండవ గొప్పతనం, వరదరాజస్వామి చెప్పారు, ఓ రామానుజ, మీ పెరియనంబి గారి దగ్గర పంచ సంస్కారాలు అవ్వమని. పెరియనంబి గారు చాలా గొప్పవారు అని. అది రెండవ గొప్పతనం. పెరియనంబి గారు ఎట్లా పొద్దుపుచ్చుకున్నారు అంటే స్వామి యొక్క కళ్యాణ గుణాల్లో పొద్దుపుచ్చుకున్నారు. పెరియనంబి గారు దివ్య తిరువడిగలే శరణం.
స్వామి కొంచెం సైడ్ ఉండరా, కొంచెం సైడ్. పెరియనంబి గారు మూలవర్ ఉత్సవర్ వారు తిరువారాధన చేసిన అజగేసింగ పెరుమాళ్ వారి తిరువడి సిరిసడ్డాయి ఇళయాళ్వాన్ అని అనుగ్రహించారు. ప్రియనంబి దివ్య తిరువడిగళే శరణం.